Hi hello guys, welcome back to Miracle Sisters to YouTube channel. So ఈరోజు వచ్చేసి మా ఊర్లో శనివారాల పండగ అన్నమాట. మాకైతే దసరా పండగ అనేది ఉండదు, చెయ్యమన్నమాట. సో ఆ దసరా పండగకు ముందు వారం మేమైతే శనివారాల పండగ అనేది చేస్తామన్నమాట. సో వెంకటేశ్వర స్వామి కోసం అయితే మేము ఈ పండగ అయితే చేస్తాము. సో ఇప్పుడైతే మా పూజ ఎలా చేస్తాము ఏంటి అనేది చూసేయండి. సో ఫస్ట్ వచ్చేసి కలచం పెట్టాలన్నమాట. కలచం పెట్టడానికి ముందుగా మేమైతే ఇలా క్లీన్గా చేసుకొని ఇల్లంతా క్లీన్గా తుడిచి, దేవుడు రూమ్ మాత్రం బాగా నీట్గా తుడిచి, తర్వాత పసుపు పూసి బాగా, తర్వాత కుంకుమ పెట్టి దానిపైన కలచం పీట అనేది పెడతామన్నమాట. సో మా అవ్వ చెప్పింది ఇలా చేయాలనేసి మా నాన్నమ్మ. సో కలశం పీట అనేది ముందే నీట్గా కడిగి పెట్టుకున్నాం అనమాట. సో దానికి కూడా పసుపు కుంకుమ అనేది చుట్టూ అంటే 4 సైడ్స్ ఉంటాయి కదా, 4 సైడ్స్ పసుపు కుంకుమ పెట్టాలి అని మా అవ్వ చెప్పింది. సో అందుకనేసి పసుపు కుంకుమ అనేది పెడుతూ ఉన్నాను అనమాట. దానికైతే ఏం వాటర్ ఏం అద్దలేదు, సో అలానే పెట్టేస్తున్నాను. అసలు ఈ పండగల రోజులు అయితే అసలు పని త్వరగా అవ్వదండి స్వామి, భలే లేట్గా అవుతుంది. సో ఇంకొచ్చేసి ఇంకా కలసం పెట్టడానికైతే బియ్యం అయితే వేస్తున్నాను, పావుతోనే వేస్తున్నాను. మా తాత తీసుకొచ్చి ఇస్తున్నారు, నేను బియ్యం తెచ్చుకోవడం మర్చిపోయాను. సో మా తాత అయితే నాకు తెచ్చిస్తూ ఉన్నారు. సో ఒక పావు వేస్తే మా అవ్వ సరిపోదు, కలశం అనేది నిలవదు అని చెప్పింది. సో అందుకనేసి మళ్ళీ మా తాత తీసుకురావడానికి వెళ్ళాడు. సో నేను అంత లోపల వచ్చేసి శనివారాల పండగ అంటే వెంకటేశ్వర స్వామి పండగ అంటే ఫస్ట్ నామాలే కదా ఉండాలి. సో నేనైతే ఇక్కడ నామాలు అనేది పెడుతూ ఉన్నాను. సో ఫస్ట్ వచ్చేసి తెల్లనామ కొమ్ము అంటాం మా సైడ్ అయితే, ఇంకా ఏమంటారో నాకు తెలియదు. అదైతే మా నాన్న సాధించాడు, ఆకులు తమలపాకులు అనేది సాధించంట. వాటర్ తర్వాత ఆకు వేసి ఆకులో తెల్లనామ కొమ్ము వేసి అలా సాధిస్తే మా నాన్న ఇలా, నేనైతే ఇలా పెట్టాను అనమాట. సో ఇదైతే కుంకుమతో చేశారనమాట, రెడ్ కలర్ రావాలి కదా, సో అందుకనేసి కుంకుమతో చేశారనమాట. సో నామాలు అయితే నేను ఇలా పెట్టాను, మధ్యలో అయితే రెడ్ అనేది పెడుతున్నాను. సో నామాలు అయితే ఎలా వచ్చాయి, బాగానే వచ్చాయి నేను అనుకుంటున్నా. మా అవ్వ అయితే బాగున్నాయిలే అని చెప్పింది. సో అందుకనేసి ఇంకా మధ్యలో ఆపేసాను అనమాట. మధ్యలో ఆపలేదులే, కంప్లీట్గానే చేశాను. సో బాగున్నాయని చెప్తే ఆపేసాను. సో మా అవ్వ వచ్చేసి మా నాన్న పెట్టాడనమాట, కలశంకి కూడా నామాలు అనేది పెట్టాలంట. సో అందుకనేసి 3 సైడ్స్ అయితే మా నాన్న నామాలు అనేది పెట్టాడు. సో ఈ కలశం అనేది నేను బయట అంటే ట్యాప్లో నుంచి వస్తాయి కదా బోర్ వాటర్, ఆ వాటర్తోనే కడిగి అందులోకి వాటర్ తీసుకొని వచ్చాను, ఫ్రెష్ వాటర్ పెట్టాలి కదా అన్నట్టు. సో తర్వాత ఇందులోకి పసుపు కుంకుమ వేస్తూ ఉన్నాను. మా అవ్వ అయితే ముందే కాయిన్స్ వేసిందంట, కాయిన్స్ తమలపాకులు ఒక్కలు అనేది పెట్టిందంట. సో ఇక్కడ నేనే వీడియో తీసుకుంటున్నాను, మధ్యలో ఆఫ్ చేసి ఆన్ చేసి ఆఫ్ చేసి ఆన్ చేసి అలా అయితే చేస్తున్నాను అనమాట. సో కలశం పెట్టడానికి మంచి పెద్ద పెద్ద ఆకులు కావాలి కదా, మంచి ఆకులు తమలపాకులు. సో అదైతే నిలవడం లేదు అది పెడుతూ ఉంటే. సో అందుకనేసి కొంచెం లేట్గా అలా అలా సర్దుకుంటూ చేస్తున్నాను. జస్ట్ 3 ఆకులు మాత్రమే పెట్టాను, ఎక్కువైతే పెట్టలేదు, సరిపోతుంది అనేసి.
సో ఎలాగో పర్లేదు, బాగానే వచ్చిందని అనుకుంటున్నా. దేవుడికి ఏదైనా పండగ కానీ ఏదైనా కానీ చేసినప్పుడు యాక్చువల్గా చెండు మల్లె పూలు అనేది పెట్టకూడదంట. బంతి పూలు అంటారు కదా, అవి అయితే పెట్టకూడదంట. సో నాకు ఎలా తెలిసింది అంటే, ఒకరోజు మేము టెంపుల్కి అయితే వెళ్ళాము, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ రోజు అయితే మేము చెండుమల్లె పూలు అనేది తీసుకెళ్ళాము. అక్కడ దేవుడికి తట్టలో పెట్టిస్తే ఈ పూలు పెట్టకూడదు అనేసి అన్నారు. అప్పటి నుంచి అయితే మేమైతే చెండుమల్లె పూలు అనేది దేవుడికి పెట్టాము. సో అందుకనేసి ఇక్కడ ఎక్కువ పూలు అయితే చెండుమల్లె పూలే తీసుకొచ్చారు మా తాత వాళ్ళు, వాళ్ళకి తెలియదు అనమాట. సో అందుకనేసి దేవుడికైతే మేము ఎక్కువ పూలు అనేది పెట్టలేదు. చామంతులు అయితే కొన్ని తీసుకొచ్చాము. సో అవి కొద్ది కొద్దిగా కట్టి కొన్ని కొన్నిగా అనేది పెట్టామన్నమాట. యాక్చువల్గా అక్కడ పూలు ఎక్కువ వేయడానికి కూడా లేదు, ఎందుకంటే అక్కడ ఎక్కువ టైల్స్ ఉండడం వల్ల ములుకులు అంటారు కదా, అది వేయడానికి కూడా లేదు. సో అందుకనేసి పూలు ఇలానే పెట్టాలి. సో తర్వాత వచ్చేసి ఇక్కడ మామిడాకులు అనేది అక్కడక్కడ పెట్టామన్నమాట. సో ఈ పండగకైతే మామిడాకులు అనేది ఇంటి ముందర అనమాట వేస్తామన్నమాట. సో అందుకనేసి అలానే దేవుడికి కూడా అలా పెట్టామన్నమాట. ఇక్కడైతే కలశం అయితే రెడీ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయ అయితే పెట్టేశాను. అందుకై దాంట్లో అయితే మా నానమ్మ నామాలు అయితే పెట్టి ఇచ్చింది. సో ఈరోజు నామాల పండగ కాబట్టి అన్ని నామాలు అయితే పెట్టాలన్నమాట. సో మా నామాలు అయితే పెట్టి ఇచ్చింది. తర్వాత నేను పసుపు కుంకుమ పెట్టేసి పైన కూడా కొన్ని చామంతులు అయితే పెట్టాను అనమాట. సో తర్వాత ఇంకా డెకరేషన్ అనమాట. సో ఇక్కడ చిట్టి రోజాలు తీసుకొచ్చాము, కలర్ కలర్ చిట్టి రోజాలు. సో అవైతే దాంతో డెకరేట్ చేస్తూ ఉన్నాను. సో ఒక్కొక్క కలర్ పెడితే బాగుంటుంది అన్నట్టుగా ఒక్కొక్కటి తీసుకొని ఒక్కొక్కటిగా పెడుతూ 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 వస్తూ ఉన్నాను అనమాట. సో బాగా కనిపించాలి కదా. సో ఇప్పుడు ఎలా చేస్తామంటే, మా వాళ్ళు చాలామంది ఉంటారనమాట. సో మా తాత వాళ్ళు నలుగురు అని చెప్పాను కదా. సో వాళ్ళందరూ ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఒక్కొక్కరి ఇంట్లో అంటే ఒక్కొక్కరు ఒక్కోలాగా డెకరేట్ చేస్తారనమాట. సో అందరూ వచ్చి శనివారాల పండగ కాబట్టి అందరూ వస్తారనమాట. ఇంటికి వచ్చి గోవిందులు అనేది పెట్టేసి వెళ్తారనమాట. సో అలా అనమాట. అందుకనేసి బాగుండాలి కదా, అందరూ వస్తారు కదా ఇంటికి అన్నట్టుగా ఇంటికి వచ్చినా రాకపోయినా దేవుడి కోసం బాగా చేయాలి కాబట్టి ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి చేస్తాం కాబట్టి బాగుండాలి అని చెప్పి నేనైతే ఇలా డెకరేట్ చేస్తూ ఉన్నాను. సో మా అత్త వాళ్ళ ఇంట్లో కూడా పండగ ఉంది, కానీ ఇక్కడైతే అక్క దేవతలకి పచ్చేస్తారు. నేను ఇక్కడ మొక్కుబడి ఉన్నాను కాబట్టి ఇక్కడికి వచ్చేసాను. ఫ్రైడే అక్క దేవతలకి పచ్చేస్తారనమాట, అంటే అక్క దేవతలు పూజ చేస్తారు. సాటర్డే వచ్చేసి శనివారాలు పండగ చేస్తారనమాట. సో అందుకనేసి నేను ఫ్రైడే వచ్చి మళ్ళీ సాటర్డే వెళ్ళాలంటే అక్కడ పండగ అయిపోతుంది, ఇక్కడ పండగ లేకుండా పోతుంది అని చెప్పేసి మా ఆయన అయితే ఇక్కడే ఉండు బుజ్జి, ఇక్కడే చేసుకొని తర్వాత రా అని చెప్పారు. సో అందుకనేసి ఇక్కడైతే నేను పండగ అనేది చేసుకుంటున్నాను. మాకు మ్యారేజ్ అయ్యి 3 ఇయర్స్ అవుతుంది. ఈ 3 ఇయర్స్లో కూడా నేను మా ఇంట్లో అయితే లేను, మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే నేనైతే పండగ చేసుకుంటాను. ఎందుకంటే ఫ్రైడే అక్కదేవతలకు పూజ చేస్తారు కాబట్టి నేను ఏ పండగ వచ్చినా రాకపోయినా ఈ పండగ మాత్రం ఖచ్చితంగా ఉంటాను. సో ఇక్కడైతే కరెంట్ అనేది పోయిందనమాట, పవర్ కట్ అయింది. సో మళ్ళీ వచ్చిందనమాట. ఇక్కడ పల్లెటూర్లు కాబట్టి అసలు కరెంట్ అనేది ఉండదండి, చాలా వస్తూ ఉంటుంది పోతూ ఉంటుంది. అసలు కరెంటుతో భలే తలనొప్పి అండి అసలు. సో ఇలా డెకరేట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఫ్రంట్ ఒకటే పెడితే ఏం బాగుంటుంది అని చెప్పి రౌండ్ ఫుల్ చుట్టూరా పెడుతూ ఉన్నాను అనమాట. మళ్ళీ మా పాప నా మీద పడుకుంటుంది ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే, సో బరువు అవుతుంది పెద్ద పాప. సో అందుకే సో ఎలా ఉంది, బాగుందా? ఇక్కడైతే డెకరేట్ చేసేసాను. ఇవి బంతి పూలు అనమాట. దేవుడికి పెట్టలేదు, జస్ట్ అక్కడ పీటకైతే పెట్టచ్చు అనమాట. సో ఇది మా చిన్నత్త తీసుకొని వచ్చింది, వాళ్ళకి చెట్లు ఉన్నాయన్నమాట. సో మా చిన్నత్త అయితే తీసుకొచ్చింది. మా చిన్నత్త అంటే మాకు ముగ్గురు అత్తలు అనమాట. నాకు మా నాన్నకి ఒక అక్క, 2 చెల్లెళ్ళు అనమాట. సో ఆ 2 చెల్లెళ్ళు చిన్న చెల్లెలు అనమాట తీసుకొచ్చింది. సో అవైతే పెట్టాను. అమ్మ ఇక్కడైతే పువ్వు, ఇంకా పువ్వులన్నీ అయిపోయినాయి కాబట్టి ఇంకా ఫ్రూట్స్ అనమాట పెట్టాలి. సో ఎక్కువ పెట్టడానికి అక్కడ ప్లేస్ ఎక్కువ లేదు. సో అందుకనేసి రెండు రెండు తీసుకున్నాను. 3 రకాల ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. ఆరెంజ్ ఒక 2, ఆపిల్స్ ఒక 2, బనానా ఒక 2 అయితే పెడుతూ ఉన్నాను అనమాట. ఆపిల్స్ అయితే అవి కూడా అక్కడ నిలవట్లేదు, సో ఎలాగోలా అని చెప్పి పెడుతూ ఉన్నాను అనమాట. సో ఇంకా నైవేద్యం పెట్టాలి కదా దేవుడికి. మా పాపకు ఫ్యాన్ వేయాలంట, ఉడకబెడుతుందంట. మా ఊర్లో అయితే ఫుల్ వర్షం పడుతుంది, అయినా కూడా మా పాపకి ఫ్యాన్ వేయాలంట. వర్షం పడుతుంది మా, ఇప్పుడు వద్దు, కాసేపు ఉండి వేస్తా. ఓకే డన్ బంగారు. నెక్స్ట్ ఇక్కడ నైవేద్యం పెట్టాలి కాబట్టి ఇక్కడ శనివారాల పండుగ అయితే 3 గోవింద నామాలు, సారీ 3 నామాలు ఉంటాయి కదా వెంకటేశ్వర స్వామికి, అందుకనేసి 3 నైవేద్యాలు పెట్టాలంట. మా తాత చెప్పారు నాకు, ఎందుకు 3 పెడతారని అడిగాను అనమాట నేను. సో మా తాత అయితే నాకు అలా అని చెప్పారు. సో 3 అరిటాకులు తీసుకొని అందులోకి పసుపు కుంకుమ అనేది పెట్టాను. పసుపు కుంకుమ పెట్టిన తర్వాత ఆకు వక్క పెట్టమని మా నాన్నమ్మ చెప్పింది. సో అలానే చేశాను అనమాట. పసుపు కుంకుమ పెట్టి తాంబూలం పెట్టి తర్వాత నైవేద్యం ఏమేమి చేసామో అవన్నీ పెట్టాలన్నమాట. సో ఫస్ట్ అయితే స్వీట్ పెట్టాలి. మేమైతే స్వీట్ చేసాము, కానీ నేను ఫైనల్గా స్వీట్ పెట్టడం అయితే అసలు మరిచేపోయాను. మా అమ్మకి చెప్తే తిడుతుందని చెప్పి. సో ఫైనల్గా మళ్ళీ ఏం చేశానో చెప్తాను. సో ఇక్కడైతే ఫస్ట్ అయితే వైట్ రైస్ అయితే పెట్టేశాను అనమాట. సో మూడుట్లో పెట్టాలన్నమాట.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఏమో ఆకుతో చేసింది, మా అవ్వ చేయలేదులే, ఆకు మా తాత పీక్కొని వచ్చాడు. మా అవ్వకి మా నాన్నమ్మకి ఇంకా టైం లేదు అని చెప్పేసి నువ్వే చేయి బుజ్జి అని చెప్పింది. సో ఈరోజు వంటలన్నీ నేనే చేశాను. అది ఔషాక్ అంటారంట. సో ఎందుకో తెలీదు, మా నాన్నమ్మ అయితే ఎవ్రీ ఇయర్ ఔషాక్తోనే చేస్తుంది. చాలామంది మునగాకుతో చేయమంటారు, కానీ మా నాన్నమ్మ అయితే ఔషాక్తోనే చేస్తుంది అనమాట. సో ఇది పప్పు అనమాట. ఎందుకు గట్టిగా ఉందంటే మా నాన్నమ్మ తిరువాత వేయక ముందే తీయాలి అని చెప్పింది. సో అందులోకి ఎలాంటి వాటర్ యాడ్ చేయలేదు. సో అందుకనేసి అంత గట్టిగా ఉంది. సో ఇంకా అప్పడాలు అయితే పెడుతున్నాను అనమాట. ఎందుకో తిరువాత వేయకూడదు అంటండి, ఇది ఏమన్నా దేవుడికి పెట్టేటప్పుడు తిరువాత వేయకూడదు అంట. సో మా నాన్నమ్మ చెప్పింది కాబట్టి నాకు తెలిసింది, లేకపోతే నాకు తెలియదు. నేనైతే నార్మల్గా ఇలా తిరువాత వేసి దేవుడికి అనేది పెడతాను. ఏమో మా నాన్నమ్మ చెప్పింది కాబట్టి, నాన్నమ్మ చెప్పినట్లు వినాలి కాబట్టి సో నేను అలానే చేశాను అనమాట. సో ఇది వచ్చేసి ఆలుగడ్డ ఉంది కదా, ఫ్రై చేశాను. సో అది వచ్చేసి అది కూడా పెడుతూ ఉన్నాను అనమాట. సో పెట్టిన తర్వాత ఇంకా పెరుగు అనమాట, నేను ఇందులోకి తోడేసేసాను. సో ఇంకా అలానే తీసుకొచ్చాను. ఏమి అసలు ఫస్ట్ ఏమి ఎంగిల్ చేయకుండా దేవుడికి అనేది పెట్టాలంట. సో అందుకనేసి ఇంకా పెరుగు మళ్ళీ వేరే దాంట్లోకి ఇక్కడ అక్కడ ఎందుకనేసి దేంట్లో అయితే తోడు పెట్టానో దాంట్లో నుంచి తీసుకొచ్చి దేవుడికి అనేది పెట్టేశాను అనమాట. సో ఇదైతే లెమన్ రైస్, ఇంకా అందులోనే కలిపింది మా అమ్మ. సో నేను అలానే తీసుకొచ్చి పెట్టేస్తున్నాను. సో మూడిట్లో పెట్టాలంట. సో మూడిట్లోనూ పెడుతూ ఉన్నాను అనమాట. సో మాకు దసరా పండగ లేదు కాబట్టి మేము ఈ పండగ మాకు ఫస్ట్ ఉండేది మాకు ఈ పండగ కాబట్టి మేము ఇదే పండగ చేసుకుంటాం. మాకైతే దసరా పండగ అనేది లేదు, ఎలా చేస్తారో కూడా తెలీదు. మేమైతే దసరా పండగ చెయ్యము. సో ఇది వచ్చేసి గీ అనమాట. నెయ్యి ఎందుకు అంటే నెయ్యి మామూలుగా వెయ్యాలంట, వేస్తారు మామూలుగా. సో నేను చదువులో అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇక్కడ మా నాన్నమ్మ చెయ్యదు కదా పాపం. సో ఇంకా ప్యాకెట్ తీసుకొచ్చాను, ఇంకా అలానే వేసేస్తున్నాను. కలశంకి మళ్ళీ పూలు అనేది పెట్టాను, అది వీడియో అనేది తీయలేదు. సో ఇక్కడ వచ్చేసి అరటిపళ్ళు అనేది పెడుతున్నాను. సో ఇక్కడ ఏం జరిగిందంటే పాయసం చేసాము ఇంట్లో స్వీటు, కానీ పెట్టడం మర్చిపోయాను. ఇంకా మా అమ్మ చూస్తే తిడుతుందని చెప్పి ఫైనల్గా అసలు వీడియో కూడా తీయకుండా మా అమ్మ అప్పుడే మొబైల్ తీసుకుంది. సో ఏం చేయకుండా తీసుకొచ్చి వీడియో తీయకుండా తీసుకొచ్చి దేవుడికైతే పెట్టేశాను. అది వీడియో అయితే తీయలేదు. సో ఇంకా ఈ ప్లేట్స్ ఎందుకు పెట్టానంటే అక్కడ దీపం పెడతాం కదా, దీపము ఉత్తగా పెట్టకూడదంట, కింద ప్లేట్ వేసి దేవుడికి పెట్టాలంట. సో అందుకనేసి అలా పెట్టాను అనమాట. సో మా అవ్వ అయితే ఒత్తులేసింది ఫస్ట్ దీపంలో. దీపంలో ఫస్ట్ ఒత్తులు వేయకూడదు, ఫస్ట్ ఆయిల్ వేసిన తర్వాత ఒత్తులు వేయాలంట. సో మా అవ్వకు తెలియదు కాబట్టి మా నాన్నమ్మ అయితే అలానే చేసేసింది అనమాట.
నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా పాప అయితే బొరుగులు తింటుంది. సో అది అనేసి ముక్కులు అయితే పెట్టేసుకుంది, రాక గిలగిలా కొట్టుకుంటుంది. సో మనం ఏదైనా చేయని పిల్లలు ఉన్నప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలండి. మా పాప అయితే ఇప్పుడు పెట్టుకుంది. సో ఆ పాపకు 2 years కాబట్టి నేనే ఇలా లోపల పెట్టేసుకుంది. ఇలా ఇలా ఒక సైడ్ మూసిపెట్టి ఇంకో పక్క చేయి పెట్టి తీస్తే వచ్చేసింది. సో పిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నాకైతే కాసేపటికి గుండె ఆగిపోయినంత పని అయింది స్వామి. పిల్లలు ఉన్న తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండండి దయచేసి ప్లీజ్. సో ఇక్కడైతే మా దేవుళ్ళని అయితే చూపిస్తున్నాను అనమాట. సో అవైతే మా నాన్న డెకరేషన్ కోసమే తీసుకొచ్చారు లైటింగ్స్. సో ఇక్కడ కొత్తగా రెడీ చేశారనమాట దేవుడి రూము. సో అందుకనేసి అక్కడ లైట్ కూడా ఏం వేయలేదు, ఇంకా కొంచెం పని ఉంది. సో ఈరోజు పండగ కాబట్టి ప్రస్తుతానికి చేద్దాం అన్నట్టుగా చేశారు. అక్కడ లైట్ కూడా లేదు. సో మా నాన్నమ్మ వచ్చి ఇంకా దీపం పెట్టింది, నన్నే పెట్టమన్నది. సో వద్దులే నువ్వే పెట్టమ్మా అని చెప్తే మా నాన్నమ్మ అనేది దీపం పెట్టేసింది. ఇంకా టెంకాయ అనేది సో కొబ్బరికాయ అయితే ఇంట్లో కొట్టారు. ఇలా గోవిందనామాలు పెట్టిన తర్వాత అందరి ఇళ్ళల్లోనూ, మా తాత వాళ్ళు నలుగురు అని చెప్పాను కదా, సో అందరి ఇళ్ళల్లోనూ ఇలా గోవిందలు పెట్టుకొని వచ్చి తర్వాత అయితే టెంకాయ కొట్టి హారతిస్తారనమాట. మా ఇంట్లో నుంచి ఎవరెవరు వచ్చారు, మా ఇంట్లో నుంచి వెళ్తూ ఉన్నారనమాట. సో అక్కడైతే వీడియో చేస్తాను. ఫస్ట్ వెళ్ళింది మా బాబాయ్ అనమాట. ఇక్కడ మా నాన్న, ఇక్కడ అన్న, ఇక్కడ అన్న. సో వీళ్ళంతా మా వాళ్ళే. సో ఇక్కడ మా బాబాయి, ఇక్కడ మా బాబాయి. వీడైతే వీడియో కోసమే ఇలా అలా చేస్తున్నాడు. వాడు నా తమ్ముడు. వీడైతే చాలామందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే అప్పుడప్పుడు వీడియోస్లో కనిపిస్తూ ఉంటాడు కాబట్టి. వీడైతే ఇంకా బాగా తెలుసు, వాడు నా తమ్ముడు. ఈమె మా పెద్దవ్వ. సో వీళ్ళు వచ్చి మా తాత వాళ్ళ నాన్న వాళ్ళు ఇద్దరు అనమాట. సో వాళ్ళు అనమాట. సో ఇక్కడ వచ్చేసి మా పెదనాన్న అనమాట. ఇక్కడ వచ్చేసి నా కూతురు చూడండి జడ వేసుకోకుండా, సో అప్పుడే స్నానం చేసుకుంది. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు చూపించాను కదా మా పిన్ని కొడుకులు అని చెప్పేసి మా అవ్వ అనమాట. ఇక్కడ మా తాత, ఇక్కడ మా పెదనాన్న, ఇక్కడ కూడా మా తాత. మా తాత వీడియో తీస్తున్నావా అనేసి అడుగుతున్నాడు. తీస్తున్నాను తాత అంటే ఎలా వస్తుందని చూస్తున్నాడు. అక్కడ వెళ్ళింది మా పిన్ని, ఇక్కడ మా పెద్దమ్మ. సో ఆ పెద్దమ్మ కూతురు ఇక్కడ, ఇక్కడ ఇంకొక పెద్దమ్మ, ఆ పెద్దమ్మకి కోడలు అక్కడ. సో మాకైతే చాలా పెద్ద ఫ్యామిలీ అండి, చాలామంది ఉన్నారు.
సో ఇంకా లోపల మా అమ్మ నా కూతురు అయితే వస్తున్నారు. ఇక్కడ ఇంకో పెద్దమ్మ. సో ఇది మా ఇంటికి వచ్చినప్పుడు అయితే నేను తీసాను అనమాట. సో మేము ఏ పూజ చేసినా ఏం చేసినా ఫైనల్గా లేకపోతే స్టార్టింగ్లో కానీ ఫైనల్గా కానీ గంగమ్మ తల్లికి అయితే ఖచ్చితంగా పూజ అనేది చేస్తారనమాట. సో ఇది ఈ దేవత అనేది పల్లెలో ఉంది కాబట్టి సో మేము ఎక్కడికి వెళ్ళినా పెళ్ళిళ్ళు అయినా ఏదైనా ఫంక్షన్స్ అయినా ఏమి జరిగినా ఫస్ట్ ఇక్కడ గంగమ్మ తల్లికి అయితే పూజ చేసుకుంటామన్నమాట. సో ఇక్కడ అన్న అయితే పూజ అనేది చేస్తూ ఉన్నారు. సో ఇక్కడైతే నైవేద్యంగా అందరూ పంచామృతం చేస్తారు అందరి ఇళ్ళల్లోనూ. అంతా తీసుకొచ్చి ఇక్కడ అనేది అమ్మ గంగమ్మ తల్లి దగ్గర పెట్టి తర్వాత అయితే అక్కడ గోవిందాలు పెట్టి అక్కడైతే పంచామృతం అనేది తీసుకుంటాము. అంతవరకు అందరూ ఒక పొద్దుంటారు, ఏది తినరు. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ముసలి వాళ్ళ వరకు ఎవ్వరూ తినరు, అందరూ ఒక పొద్దుంటారు. సో ఇక్కడైతే అందరు పూజ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ కూడా గోవిందలు పెడుతున్నారు. వాయిస్ అనేది మ్యూట్ చేసేసాను, చూసుకోలేదు. సో అందుకనేసి ఏమేమి గోవిందలు పెడుతున్నారో కూడా నాకైతే గుర్తులేదు. సో గోవిందలు అయితే మామూలుగా బాగా పెడతారనమాట. సో ఇది మా ఫ్యామిలీ, వీళ్ళంతా మా వాళ్ళే. చూడండి ఎంత పెద్ద ఫ్యామిలీ, ఎంత బాగుంటుంది కదా. సో వాడైతే నా తమ్ముడు వీడియో తీసింది తీసింది తీస్తూ ఉన్నాడు ముందర నుంచి. నువ్వు వెనకాల నుంచి తీస్తున్నావు కదక్క, నేను ముందు నుంచి తీస్తాను అంటున్నాడు. సరేలేరా తీపో అంటే అందుకనేసి వాడు తీస్తూ ఉన్నాడు అనమాట. సో ఇంకా అయితే పూజ అయితే అయిపోయిందనమాట. సో ఇంకా ఫొటోస్ అనమాట. మా ఇంట్లో ఇది మా ఇల్లు, ఇది మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. ఇక్కడైతే దేవుడి దగ్గర గంగమ్మ తల్లి దగ్గర. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.